పాయింట్ నెంబర్ ఎయిట్, రెండు వేల సంవత్సరాల నుంచి ఏసు ఇదిగో వస్తున్నాడు, అదిగో వస్తున్నాడు, ఇప్పుడు వస్తాడు, ఇది చేస్తే వస్తాడు, అది చేస్తే వస్తాడు అంటున్నారు. ఇంకా ఎందుకు రావట్లేదు యేసు ప్రభు? రెండు వేల పన్నెండులో కూడా యేసు ప్రభు వస్తున్నాడు అన్నంత పని చేశారు, అయినా రాలేదు. అంటే ఇంకా ఎన్ని వేల సంవత్సరాల వరకు యేసు వస్తాడు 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 అని ప్రజల్ని నమ్మిస్తారు మీరు? అసలు వస్తాడా యేసు? చంద్రుడికి తుప్పు పట్టినప్పుడు వస్తాడా? చంద్రుడు ఏమన్నా మెటల్తో తయారైందా, లేకపోతే ఒక గ్రహమా భూమిలాగా? భూమికి తుప్పు పడుతుందండి? ఉందో లేదో నాకు అయితే అసలు అర్థమే కాదు.
ఈ క్వశ్చన్ అడిగావు కదా, సో నేను ఆల్రెడీ చెప్పాను ఎప్పుడు వస్తారు ఏంటని. మా ప్రకటన గ్రంథం ప్రకారము ఏడు ముద్రలు, ఏడు పాత్రలు, ఏడు బూరలు ఇవన్నీ కుమ్మరించినప్పుడు ఒక్కొక్కటిగా జరుగుతాయి. ఈ బూర ఊదినప్పుడు ఇది జరుగుతుంది, ఈ బూర ఊదినప్పుడు వార్ జరుగుతాయి, ఈ బూర ఊదినప్పుడు ఈ పాత్ర కుమ్మరించినప్పుడు యూఫ్రటీస్ నది ఎండిపోతుంది, ఈ పాత్రను కుమ్మరించినప్పుడు భూకంపాలు వస్తాయి, ఈ పాత్రను కుమ్మరించినప్పుడు డ్రాట్స్ వస్తాయి, ఫెమెన్స్ వస్తాయి. సో ఇలా ఒక్కొక్కటిగా ఉంది. ఆల్రెడీ కరోనా, ఈ ఎర్త్క్వేక్స్, ఈ క్లైమేట్ చేంజెస్ ఇవన్నీ కూడా అందులో భాగమే. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతుంది. అలాగే ఆరో ముద్ర నుంచి ఏడో ముద్రలోపు ఈ రాకడ అనేది జరుగుతుంది. దీనికి ముందు చాలా జరుగుతాయి, దాని తర్వాత కూడా చాలా బూరలు పాత్రలు కుమ్మరింపబడతాయి. సో ఇన్ని జరగాలి, జరగబోయేవి, జరుగుతున్నవి, జరిగేవి అన్నీ కూడా, జరిగిపోయినవి కూడా అన్నీ bible లో ఉన్నాయి. మేమేమి ఎవరిని మోసం చేయట్లేదు. ప్రపంచమంతా ఈ వార్త తెలుసు, ఇక్కడున్న ప్రజలకి చాలా వరకు తెలియదు. ఆ సత్యాన్నే నేను బోధిస్తున్నాను.
పట్టినప్పుడు వస్తాడా? చంద్రుడేమన్నా మెటల్తో తయారైందా, లేకపోతే అది ఒక గ్రహమా భూమిలాగా? భూమికి తుప్పు పడుతుందా అండి? పాయింట్ నెంబర్ నైన్, తుప్పు పట్టేది చంద్రుడికా మీ బుర్రలకా?
అయితే చంద్రుడికి తుప్పు పట్టిందా, మీ బుర్రలకి తుప్పు పట్టిందా అని అడిగావు. చంద్రుడు ఏమన్నా భూమిలాగా ఒక గ్రహమా అని అడిగావు. మీ గ్రంథాల ప్రకారం గ్రహమే కదా సిస్టర్. How ఇప్పుడు ఎవరికి తుప్పు పట్టింది? ఇంకా అది కూడా తెలియకపోతే తిరిగి నన్ను ప్రశ్నిస్తుంటే,
ఉందో లేదో నాకు అది అసలు అర్థమే కాదు.
మనకి అన్నీ తెలిసినప్పుడు ధైర్యంగా మాట్లాడడంలో ఎటువంటి తప్పు లేదు. తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మీరే ఆలోచించండి.
Point number ten, Good Friday అంటే ఏంటి? ఏసు చనిపోయిన రోజా, ఏసు పుట్టిన రోజా? ఒకవేళ ఏసు పుట్టినరోజు జరుపుకుంటే గుడ్ ఫ్రైడే అంటే ఓకే. ఏసు చనిపోయిన రోజుని ఎందుకు గుడ్ ఫ్రైడేగా చెప్తున్నారు? అంటే మంచిగా చచ్చిపోయాడు అని సెలబ్రేట్ చేసుకుంటున్నారా?
పుట్టినప్పుడు ఎంత సంతోషపడతామో చనిపోయినప్పుడు కూడా అంతకన్నా రెండు రెట్లు ఎక్కువగా సంతోషింపబడతాం. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటి వరకు వింటే నీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, మా దేవుడు మా కోసము బలి అవ్వడానికే ఈ లోకానికి ఏమీ లేనివాడిగా పశువుల పాకలో తన సింహాసనాన్ని విడిచి ఒక తొట్టెలో నీకోసం నా కోసం అందరి పాపాలు తన మీద వేసుకోవడానికి అంతటి త్యాగాన్ని ఆ తన రాజ్యాన్ని వదిలొచ్చాడు. కాబట్టి ఇది సంతోషమే కదా మాకు.
పాయింట్ నెంబర్ లెవెన్, మొన్న నెల్లూరులో గుడ్ ఫ్రైడే రోజు అనుకుంటా యేసు ప్రభుకి పాడగట్టారు. ఏందో అండి విచిత్రమైన వింతమైన చేష్టలు చేస్తూ ఉంటారు వీళ్ళు. దేవుడికి పాడగట్టారు అంటే మంచిగా పోయిండు అనేసా, లేకపోతే ఏంటి మీ ఉద్దేశం? పాడగట్టడానికి గల కారణం ఏంటి? ఎందుకు ఇన్ని విచిత్రమైన వికృతమైన వింత వింతలైన చేష్టలు చేస్తూ ఉంటారు మీరు?
అది ఎందుకు అని అడిగావు. వాడెవడో కొడితే నేనేం చేయను చెప్పండి. చాలా డెనామినేషన్స్, అంతెందుకు అంత్య దినాల్లో అబద్ధ ప్రవక్తలు, అబద్ధ పాస్టర్స్ అనేక మంది వస్తారని మా బైబిల్లోనే ఉంది. దానికి నిదర్శనంగానే ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చింది చెప్తున్నారు, ఇష్టం వచ్చిన ఆచారాలన్నీ ఇంజెక్ట్ చేస్తున్నారు. వాళ్ళెవరో పాడగడితే నేనేం చేయను దానికి. మేము ఎటువంటి పా పాడెలు కట్టం, అది బైబిల్కి విరుద్ధం. అసలు పాడె కట్టడం ఏంటో నాకు అర్థం అవ్వలేదు. అతనికి ఎవరికో పిచ్చి అనుకుంటా. ఆ పాడె కట్టిన వాళ్ళని మీరు వెళ్ళి అడగండి ఎందుకు కట్టారో. అప్పుడు మేబీ సింబాలిక్గా అయినా యూదుల ప్రకారం పాడేం కట్టలేదే, అతను ఎందుకు కట్టారో నాకైతే తెలియదు. మేబీ క్యాథలిక్స్ చేసినట్టు వేషం వేసి జీసస్ లాగా సిలువ వేసుకుని మోసుకొని మేబీ అట్లా చేయొచ్చేమో, చేస్తారు కొంతమంది సింబాలిక్గా అందరికీ అర్థమయ్యేలా చూపించడానికి. బట్ ఈ పాడు కట్టడం ఏంటో నాకు తెలీదు. మీరు వెళ్ళే వాళ్ళని అడగండి. ఇది మా bible ప్రకారం కానీ మా దేవుడికి ఎటువంటి సంబంధం లేదు, లేనిపోనివి మా దేవుడికి ఆపాదించకండి.
పాయింట్ నెంబర్ ట్వెల్వ్, అసలు christianity అనేది మన దేశానికి రాకముందు మీ తాత ముత్తాతలు ఏ మతాన్ని ఆచరించారు? ఇక్కడ మతం అన్న బాగోదండి. ఏ ఆచారాల్ని పట్టించుకున్నారు, ఏ ఆచారాల్ని ఫాలో అయ్యారు? ఒక వంద సంవత్సరాల క్రిందనో రెండు వందల సంవత్సరాల క్రిందనో మీరు ప్యూర్లీ హిందువులే కదా. ఇప్పుడు ఎందుకు మీకు మన దేశం అంటే అసూయ, ఇక్కడున్న దేవుళ్ళంటే అసూయ ఎందుకు? ఇదంతా మీకు ఎవరు ఇంజెక్ట్ చేస్తున్నారు మీ మైండ్లోకి?
మేబీ హిందూస్ అయి ఉండొచ్చు. ఆ తాత ముత్తాతలు ఆ తాత ముత్తాతలు నోవాహు డిసెండెంట్సే కదా, నోవాహు నుంచి వచ్చిన వారు. వాళ్ళు ఎవరు ఏ దేవుణ్ణి పూజించారు? మా bible ప్రకారం ఆదాము అవ్వ నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళు త్రోవ తప్పి ఫాలన్ ఏంజల్స్ని ఐడోల్స్గా తయారు చేసుకొని వాళ్ళని పూజించారని అన్ని మైథాలజీస్లో ఇది ఉంది. Greek mythology, Roman mythology, Sumerian, Akkadian mythology, Egyptian mythology, everything, and also Indian మైథాలజీలో కూడా. సో వాళ్ళు సత్యాన్ని ఆచరించలేదని మేము సత్యాన్ని ఆచరించకుండా ఉండాలా? అదే అబద్ధంలో బతకమంటారా? సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళు చాలామంది హిందువులే దేవుడు కనిపించారని, దేవుడు మాట్లాడాడని, దేవుడు స్వస్థపరిచాడని, ఏ హాస్పిటల్కి వెళ్ళినా స్వస్థత జరగలేదని, అద్భుత కార్యాలు ఇందులోనే జరిగాయని అందరూ మారిపోతున్నారు. వాళ్ళు మారిపోవడానికి అమ్మో వీళ్ళు బలవంతంగా మారుస్తున్నారు అని అనడానికి ఎంత తేడా ఉంది. ఎప్పుడైనా మీరు వెళ్ళి ఎందుకు మారిపోతున్నారు, ఎందుకు మారారు అని ఎప్పుడైనా అడిగారా? లేదు. క్రైస్తవుని దూషించడమే, మత ప్రచారాలు చేస్తున్నారన్నమే, మతం మార్చేశారన్నమే. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
పాయింట్ నెంబర్ థర్టీన్, అసలు మీరు మీరు సొంత బుద్ధిని వాడతారా లేకపోతే పాస్టర్లు చెప్పేది మాత్రమే విని వచ్చి మాట్లాడతారా?
ఒకవేళ సొంత తెలివిని వాడకపోతే ఎందుకు వాడరు?
నువ్వు చెప్పావే పద్దెనిమిది పురాణాలు నేను చదవలేదు, గురువులు చెప్తే నేను వింటాను అని.
పద్దెనిమిది పురాణాలు నువ్వు చదివినవా నువ్వు చదివినవా నువ్వు చదివినవా అని ఎన్నిసార్లు అడిగాడు. చేస్తా అంట నేను తీరిక ఉన్న టైంలో గురుముఖంగా వింటా. గురువులు ఎవరైతే ఉన్నారో చాగంటి గారు, గరికపాటి గారు, సో ఇలాంటి గురువుల దగ్గర వాళ్ళు చెప్పేవన్నీ వింటూ ఉంటా.
మేమైతే ఏ క్రిస్టియన్ కూడా, ఏ ఖురాన్ చదివేవాడు, ఏ ముస్లిం కూడా పుస్తకాలు చదవకుండా ఉండడు. మాతోనే స్వయంగా చర్చిలో చదివిపిస్తారు. బాప్తిజం తీసుకున్న వెంటనే ప్రతి ఒక్కరు bible చదువుకొని తన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుతాడు. ఇది ఖచ్చితంగా ఆచరించవలసిన నియమం. అందుకే ప్రతి ఒక్కరి దగ్గర bible నాలెడ్జ్ ఖచ్చితంగా ఉంటుంది. మీకులాగా జస్ట్ గుడికి ఒకసారి రెండుసార్లు వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసే టైప్ అయితే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ కాదు. ఎప్పుడూ bible చదువుతా ప్రేయర్ చేసుకుంటా ఉంటూనే ఉంటారు. బైబిల్లో ఉన్నవన్నీ ఆజ్ఞలన్నీ ఆచరిస్తూనే ఉంటారు. ఎవరు చెప్తే నమ్మే టైప్ అయితే ఏ క్రిస్టియన్స్ కాదు. మీరు ఏం చెప్తే అది విని స్టేజ్లో మీరు ఉంటారేమో బుక్స్ చదువుకున్నా, కానీ మేమైతే అలా ఉండము. అలాంటి చరిత్ర మాకు లేదు. బైబిల్ని తప్పుగా మాట్లాడేవాడిని, బైబిల్ని తప్పుగా ప్రచారం చేసేవాడిని, వాక్యం చెప్పేవాడిని మేము ఖచ్చితంగా నిలదీసి అడుగుతాం, ప్రశ్నిస్తాం. ఎందుకంటే మేము కూడా bible చదువుతున్నాం కాబట్టి.
పాయింట్ నెంబర్ ఫోర్టీన్, అసలు ఎప్పుడైనా bible మొత్తం చదివారా? ఎంతమంది చదివారు చెప్పండి. పాయింట్ నెంబర్ ఫిఫ్టీన్, మీరు bible మొత్తం చదివితే కొన్ని పాయింట్స్ దొరుకుతాయి. అవి చూస్తే మళ్ళీ bible ముట్టుకోబుద్ధి కాదు.
అయినా సరే మీరు ఎందుకు మళ్ళీ bible ముట్టుకుంటున్నారు? ఎందుకు చర్చిల చుట్టూ తిరుగుతున్నారు? తిరిగితే తిరగండి, మొక్కితే మొక్కండి, కానీ ఇతర దేవతల మీద, దేవీ దేవతల మీద ఎందుకు బురద చల్లుతున్నారు? ఎందుకు వీడియోలో మంచిగా మాట్లాడుతున్నారు? ఎందుకు కామెంట్ సెక్షన్లో బూతులు తిడుతున్నారు వేరే దేవుళ్ళని? Why?
Bible నేను ఆల్మోస్ట్ ఫోర్ టైమ్స్ చదివాను అండ్ ఇప్పటికీ చదువుతానే ఉన్నాను. ఎప్పటికీ ఎప్పుడూ రిఫర్ చేస్తానే, గంట గంటకి రిఫర్ చేస్తానే ఉంటాను. అండ్ ఈ క్వశ్చన్కి మా ఫాలోవర్స్ అందరూ కమెంట్స్లో bible చదివారా లేదా అని. నేను ఆల్రెడీ చెప్పినట్టు ప్రతి ఒక్క క్రిస్టియన్ bible చదవడం రోజు బ్రష్ చేసుకోవాలి అనే రూల్ లాంటిది. bible చదివితే కొన్ని పాయింట్స్ దొరుకుతాయి. అవి చూస్తే అసలు బైబిల్ని ముట్టుకోబుద్దే అవ్వదు అని అడిగావు. ఏ ఉద్దేశంతో అడిగావు నాకైతే అర్థం కాలేదు. వాట్సాప్లో షేర్ చేసుకున్న మెసేజ్లు, కమెంట్స్లలో bible వర్సెస్ని తారుమారు చేసేసి ఉన్నదాన్ని తప్పుగా పోర్ట్రే చేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన రాతలు రాసుకున్న మెసేజెస్ ఏమైనా చదివి నువ్వు ఇలా మాట్లాడుతున్నావేమో. bible అనేది ప్రతి ఒక్కరు చదువుతారు, ఏ ఒక్కరికి ఎందుకు తప్పుగా అనిపించదు? అందరూ నీకులాగే మనుషులు కదా. ఎందుకంటే వాళ్ళు మనుషులు చేసిన పాపాలు కాబట్టి, మీకులాగా దేవుళ్ళు చేసిన పాపాలు కాదు కాబట్టి. మనుషులు చేసిన తప్పులు తప్పు తప్పుగా చూపించి అలా చెయ్యకూడదు అని ఒక పాఠంలాగా బైబిల్లో ఉంచారు. bible ఒక హిస్టరీ బుక్ కాబట్టి బైబిల్లో జరిగినవే ఇందులో ఉంటాయి, ఇందులో జరిగినవే బైబిల్లో ఉంటాయి. కాబట్టి చరిత్రలో ఆధారాలు లేని వాటిని అన్నీ ఇందులో దొరుకుతాయి. కాబట్టి సైంటిస్టులు కూడా ఈ మా బైబిల్ని రిఫర్ చేస్తారు. కాబట్టి చరిత్రలో ఉన్నదాన్ని తూచా తప్పకుండా ప్రతీది బైబిల్లో ఉంటుంది, ఉన్నదే ప్రపంచంలో జరిగి ఉంటుంది. అలాంటి చరిత్ర చరిత్ర చరిత్రగానే బైబిల్లో ఉంచివేశారు. ఆ చరిత్రలో మనుషులు చేసిన తప్పులు ఉంచితే, తప్పును తప్పుగా చూపిస్తే తప్పేంటి అని నేను అడుగుతున్నా. తప్పేంటి?
ఎందుకు వీడియోలో మంచిగా మాట్లాడుతున్నారు, ఎందుకు కామెంట్ సెక్షన్లో బూతులు తిడుతున్నారు వేరే దేవుళ్ళని? వై? ఏంటి మీ ఇంటెన్షన్?
ఎందుకు వీడియోలో మంచిగా మాట్లాడి కమెంట్ సెక్షన్లో బూతులు తిడుతున్నారంటే ఎవరు తిడుతున్నారు? నీ కమెంట్ సెక్షన్ అంతా చూస్తేనే నువ్వు ఇప్పుడైతే డిలీట్ చేస్తున్నావు, కానీ మీ వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి మీ హిందువులందరూ నన్ను బూతులు తిట్టేది, మా దేవుని తిట్టేది అందరికీ జనాలకి కళ్ళకు కనిపిస్తుంది కదా. ఏ ఒక్క క్రిస్టియన్ అయినా వదిలే సిస్టర్, ఎందుకు, గాడ్ బ్లెస్ హెర్, తను తెలుసుకుంటుందిలే, వదిలేయండి, వాళ్ళతో ఎందుకు, ఇట్లానే మంచిగా సాఫ్ట్ కార్నర్లో మాట్లాడారు. కానీ మిమ్మల్ని బూతులు తిట్టారా? ఎవరో ఏదో maybe two percent three percent వేరే ఫేక్ ఐడీస్తో తిడతారు. వాళ్ళు కూడా bible చదువుకొని దేవుణ్ణి పాటించే వాళ్ళైతే కాదు. నా కామెంట్ సెక్షన్ చూస్తే నా క్రిస్టియన్స్ అలాంటి వారు దేవుణ్ణి ఫాలో అయ్యే వాళ్ళు ఎవరో మీకు అర్థమవుతుంది. నా వీడియోస్ కానీ నా పేజ్ కానీ మిమ్మల్ని తిట్టడము, మీ దేవుణ్ణి దూషించడము, మీ దేవుళ్ళు మీ పుస్తకాల్లో ఉన్నది చెప్పడము నా పని కాదు. నా bible నేను చెప్పుకుంటున్నా, నా దేవుడి గురించి చెప్పుకుంటుంటే మీ హిందూస్ వచ్చి మా దేవుణ్ణి బూతు మాటలు మాట్లాడుతుంటే అప్పుడు నేను ఇచ్చిన answers అవి. మరి మీ గ్రంథాల్లో ఉన్నవేంటి? మనుషులు చేసిన తప్పులు చూపిస్తుంటే నేను మీ గ్రంథాల్లో ఉండి మీరు రాసుకున్నవేంటి అని నేను ప్రశ్నిస్తే దాన్ని బూతులు తిట్టడమా? మీరు షేర్ చేసుకున్న స్క్రీన్ షాట్లు కానీ అవి కానీ దేంట్లోనే నేను బూతులు తిట్టడం లేదే. తను మీరు హెడ్లైన్ వేసుకున్నారు బూతులు తిడుతుంది అని. ఆ కామెంట్స్లలో నాకెక్కడ బూతులు తిడుతున్నట్టు కానీ తిడుతున్నట్టు కానీ బూతులు కానీ నాకెక్కడ కనిపించలేదు. మా ఫాలోవర్స్ కానీ మనుషులు కానీ అసలు కనిపించలేదు. నీ దేవుణ్ణి ఉన్నది ఉన్నట్టుగానే మేము మీకు చూపిస్తుంటే చెప్తుంటే నీకెంత కోపం వస్తుందో, మరి మా దేవుని అన్నప్పుడు మాకు అవి బిలీఫ్స్ ఉంటాయి కదా, మరి మేమెంత బాధపడాలి, మేమెంత అనాలి, కానీ అనట్లేదంటే అది మా సంస్కారం.
ఈ అమ్మాయి తన స్టోరీలో ఒకటి మెన్షన్ చేసిందండి, అది సూర్యుడు కుంతిమాత చుట్టూ పరిగెడుతున్నాడట, ఏమని, నేను రేప్ చేస్తా రేప్ చేస్తా అని అలాగే పెట్టింది. ఏ రిఫరెన్స్ మీద నువ్వు అది పెట్టినావు? నీకు ఎవరు ఇచ్చారా రిఫరెన్స్? ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టినావు?
ఏ రెఫరెన్స్ మీద ఇది పెట్టామని ఎవరిచ్చారని బేతవోలు రామబ్రహ్మం గారు రాసిన పుస్తకాలు, నా రెఫరెన్సెస్ అన్నీ కామెంట్ సెక్షన్లో ఉన్నాయి. కేంద్ర సాహిత్య అకాడమీ గ్రహీత పుస్తకాలు అవి. దయచేసి మీరు కూడా అవి కొనుక్కొని చదువుకోండి.
యేసు ప్రభు దేవుడు అని మీరు నమ్ముతున్నారు కాబట్టి దేవుడు మంచి లక్షణాలతో ఉండడం అవసరము కదా. ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళు మంచి లక్షణాలతో ఉండడం అవసరం కదా. మరి యేసు ఎలా పుట్టాడు?
పుడితే తన తండ్రి ఎవరో తెలవాలి. రెండు వేల సంవత్సరాల నుంచి తండ్రిని వెతుకునే ఉన్నారు, ఇంతవరకు దొరకకపోయే. ఎందుకు దొరకట్లేదు? దొరికిన తర్వాత చెప్పండి, మేము కూడా వచ్చి జాయిన్ అవుతాం christianity లో. అంతవరకు ఓపికతో ఎదురు చూడండి మీ దేవుడి రాకకై. ఇట్లు మీ శ్రేయోభిలాషి, మీ మంచిని కోరే మీ తోబుట్టువు భవానీ.
ఎవరిని అయితే పూజిస్తున్నామో వాళ్ళకు కొన్ని లక్షణాలు ఉండాలి కదా. మీరు ఏ లక్షణాలు బట్టి అని అంటున్నారు. నేను ఏ లక్షణాలు బట్టి ఉన్నాయో నేను ఆల్రెడీ నా ముందు questions లో చెప్పాను. అయితే పుడితే తండ్రి ఎవరో తెలవాలి, తండ్రిని వెతుకుతూనే ఉన్నారు, ఇప్పటి వరకు దొరకలేదు అంటున్నాం. తండ్రిని వెతుకుతున్న వారు మీరు, ఎందుకంటే మీరు నమ్మరు కాబట్టి ఎవరై ఉంటారా అని వెతికి ఫేక్ న్యూసెస్ అన్ని రీల్స్లా క్రియేట్ చేసి ఫేక్ ఇన్ఫర్మేషన్, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ని స్ప్రెడ్ చేస్తున్నారు కొలాబరేషన్స్ చేసుకొని.
యేసు ప్రభు దేవుడు అని మీరు నమ్ముతున్నారు కాబట్టి దేవుడు మంచి లక్షణాలతో ఉండడం అవసరము కదా. ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళు మంచి లక్షణాలతో ఉండడం అవసరం కదా.
ఇంకపోతే కొన్ని లక్షణాలు ఉండాలన్నావు కదా, మరి మీ దానికి ఏ లక్షణాలు ఉన్నాయని నేను ఆల్రెడీ కొన్ని questions అడిగాను. అండ్ ఇందులో ఇక్కడ క్లియర్గా ఉంది, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఇంకా సూర్యనారాయణ, ఇంకా సురనాయకులు అందరూ ఎదుటివారిని మోసగించడంలో నేర్పరులే, కామక్రోధాలకు లోభమోహాలకు లొంగిపోయిన వారే. విశ్వామిత్ర బృహస్పతులే పాపాలకు పాల్పడ్డారంటే ఇంకేం చెప్పాలి, ధర్మానికి గతి ఏంటి అని మీ గ్రంథాల్లోనే కదా రాసుకున్నారు. మరి ఏ లక్షణాలతోటి మీరు దేవుళ్ళుగా పూజిస్తున్నారని మేము అడగాల? నువ్వు అడిగినట్టే. ఇంకపోతే
కృష్ణుడు పెదవి కొరగడం, స్నానం చేస్తే చీర లాక్కుని పోవడం, దొంగతనంగా నాతో వచ్చేస్తావా అని అడగడం, ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి స్నానం చేస్తుంటే బట్టలు దొంగిలించి నన్ను పెళ్లి చేసుకుంటే కొడుకులు పుడతారని, బహిష్టు అయిన చోటేదని, దేవుడే నువ్వు గర్భవతి ఎలాగయ్యావా అని అడగడం, ఈ లక్షణాలు చూసే దేవుడా అంటున్నావని మేము అడిగామా? మోక్షం కోసం తలకిందులుగా తపస్సు చేస్తున్న శంభూకుణ్ణి శూద్రుడు అన్నందుకు వర్ణ వివక్ష లక్షణం ఉందని దేవుడు అన్నావా అని మేము అడిగామా? మరి మమ్మల్ని ఎందుకు సిస్టర్ యేసు దేవుడా అని ఎందుకు అంటున్నారంటావు?
మీ శివుడి గురించి మాట్లాడాలంటే పార్వతీదేవి పక్కనున్నా సరే మోహిని వెంట పరిగెట్టుతారా? భుజములను కౌగిలించుకోవడం, మగ ఏనుగులాగా ఆడే ఏనుగు వలె ఆమె వెంట పరిగెట్టడము, ఆ పరిగెడుతున్న క్రమంలో ఎవరున్నారా లేరా అని చూసుకోకుండా సిమెంట్ లీకేజ్ అవడమా, ఇట్లాంటివన్నీ మీరు నమ్మితే నమ్మండి, కానీ ఇవన్నీ మీ గ్రంథాల్లో పెట్టుకొని మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మే మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నామా? ఏ ఏ లక్షణాలు ఉన్నాయని, ఈ లక్షణాలు ఉన్నాయని మీరు ఎందుకు పూజిస్తున్నారు, ఎందుకు నమ్ముతున్నారని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నామా, అడుగుతున్నామా? లైవ్ డిబేట్స్ పెడుతున్నామా, లైవ్ వీడియోస్ చేస్తున్నామా, ఇన్స్టా పేజెస్ క్రియేట్ చేస్తున్నామా, యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేస్తున్నామా? ఏ ఒక్క క్రిస్టియన్ కానీ ఏ ఒక్క జోలికి పోడు, ఎవరి బిలీఫ్స్ని కించపరిచేలాగా మాట్లాడరు. అది ఎప్పుడు అంటే ఇలా మీకులాగా మితిమీరి వీడియోస్, ఇష్టం వచ్చినట్టు మాటలు, ఇష్టం వచ్చినట్టు వాగుడు వాగే వాళ్ళకి సమాధానం చెప్పడానికి మేము ఇలాగా మీ ముందుకు రావాల్సి వస్తుంది, ఇవన్నీ బయట పెట్టాల్సి వస్తుంది. ఎవరి నమ్మకాలు వాళ్ళవి అని అనుకున్నప్పుడు ఎలాంటి గొడవలు ఉండవు. ఒకవేళ మీకు ఏదన్నా తెలియదు అని అంటే మీ గ్రంథాలు మీరు కొనుక్కొని మీరు చదువుకోండి, పక్క వాళ్ళ దాంట్లో వేలు పెట్టకండి. ఇది సెక్యులర్ కంట్రీ, అందరూ క్షేమంగా హాయిగా బతకాలి. మీ మత పిచ్చితోటి, మతోన్మాదంతో, మీ వీడియోస్ తోటి మనుషుల్లో హేట్రెడ్ని స్ప్రెడ్ చేసి గొడవలు పెడుతున్నారు తప్ప పైసా ఉపయోగం సమాజానికి లేదు. మీ మీద నాకు ఎటువంటి కోపము లేదు, కేవలం మీ మీద జాలి పడుతున్నాను అంతే. మీరు ఎప్పటికైనా సత్యాన్ని గ్రహించాలని, తెలుసుకోవాలని, మీరు ఎప్పటికైనా సంతోషంగా ఉండాలని మీరందరూ నా ప్రార్థనలో ఎప్పటికీ ఉంటారు. మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను ఆన్సర్ ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను డిఎం చేసి అడగచ్చు. God bless you all. Thank you for your questions. May God give you the best wisdom and His grace.